హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to R K academy channel. ఈరోజు మనము నాటకాలు రచయితల గురించి తెలుసుకుందాం. నాటకాలు రచయితలు ప్రతాపరుద్రీయం మరియు బొబ్బిలి యుద్ధం, ఈ రెండు నాటకాలు వేదం వెంకటరాయశాస్త్రి గారు రాశారు పద్దెనిమిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో. గయోపాఖ్యానం గయోపాఖ్యానం శ్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో రాశారు. పార్వతీ పార్వతీ పరిణయం, ఇది కూడా శ్రీ లక్ష్మీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రాశారు నాటకం. పాదుకా పట్టాభిషేకం విప్రవనారాయణ, ఇది పానుగంటి వారు రాశారు నాటకాన్ని. పాండవోద్యోగ విజయాలు కురుక్షేత్రం, ఇది తిరుపతి వెంకట కవులు రాశారు. సత్య హరిశ్చంద్ర బలిజేపల్లి లక్ష్మీకాంతం గారు రాశారు. శ్రీకృష్ణ తులాభారం ముత్తరాజు సుబ్బరాజు గారు రాశారు. రామాంజనేయ యుద్ధం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రాశారు. జూలియస్ సీజర్ షేక్స్పియర్ రాశారు. జూలియస్ సీజర్ సీజర్ చరిత్రము శ్రీ వావిలాల వాసుదేవ్ గారు రాశారు. చిత్రనళనీయం ధర్మవరం రామకృష్ణమాచార్యులు ధర్మవరం రామకృష్ణమాచార్యులు రాశారు. కన్యాశుల్కం ఇది పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో రాశారు గురజాడ అప్పారావు గారు. ఇది వ్యవహార భాషలో ఉన్న నాటకం. దీని దీన్ని ప్రచురించింది జగన్నాథ విలాసిని సభ వారు ప్రచురించారు విజయనగరంలో. మా భూమి మా భూమి సుంకర సత్యనారాయణ మరియు వాసిరెడ్డి భాస్కర్రావు గారు రాశారు. పాలేరు బోయి భీమన్న గారు రాశారు. పాలేరు నాటకాన్ని బోయి భీమన్న గారు రాశారు. వరవిక్రయం కాళ్ళకూరి నారాయణ గారు రాశారు. కప్పలు కప్పలు ఇది పెట్టుబడిదారీ వ్యవస్థపై తిరుగుబాటు ఈ నాటకం ఆత్రేయ గారు రాశారు. కీర్తిశేషులు భమిడిపాటి రాజగోపాలం గారు రాశారు. నిజం రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు రాశారు. మరో మొహంజదారు ఇది పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరంలో నాటకాన్ని రాయడం జరిగింది. దర్శకుడు చాట్ల శ్రీరాములు. దీనికి ఎన్ఆర్ నంది అవార్డు కూడా వచ్చింది. దీనిలో ఫ్రీజ్ అనే టెక్నిక్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఫ్రీజ్ అనే టెక్నిక్ను ఎప్పుడు మరో మొహంజదారు నాటకంలో ప్రవేశపెట్టడం వల్ల ఎన్ఆర్ నంది అవార్డు వచ్చింది. కుక్క ఎండమూరి వీరేంద్రనాథ్ గారు రాశారు. ముగింపు లేని కథ రాళ్లపల్లి గారు రాశారు. పడమటి గాలి పాటిబండ్ల ఆనందరావు గారు రాశారు. మయసభలో దుర్యోధనుడి పాత్ర మయసభలో దుర్యోధనుడి పాత్ర ఇది ఏకపాత్ర అభినయం అన్నమాట. ఎం వెంకటరత్నం గారు రాశారు. కోతలరాయుడు ముద్దబ్బాయి గరికపాటి రాజారావు గారు రాశారు. ఇది ఏకపాత్ర అభినయం. వీధి నాటకాలు బాదల్ సర్కార్ నాటకం జులూస్ ప్రేరణతో అత్రిలో ప్రదర్శించారు. ఊరేగింపు నాటకం కృష్ణారావు గారు. గోగ్రహణం తల్లావజ్జుల సుందరం గారు. ఇది దీనిలో మైమ్ను మొదటిసారిగా ప్రవేశపెట్టడం జరిగింది. ఏపీలో నంది నాటకోత్సవాలు ఏ ప్రతి సంవత్సరం జరుగుతాయి అన్నమాట. కాంతి శిఖరాలు అనే పేరుతో భక్తి గీతాలు రాశారు. అమృతవల్లి, చీకటి రాజ్యం ఇవి నవలలు. Looking towards India looking towards India mister Kasa పండితుడు ప్రాహ యూనివర్సిటీలో రాయడం జరిగింది. జవహర్లాల్ అవార్డు విజేత సర్ ఎడ్వర్డ్ దాస్ లిథువేనియా దేశస్థుడు. ఈయన లిథువేనియాలో రాసిన గ్రంథాలు మైనోరామా, మైనో ఇండిష్కి. ఎడ్వర్డ్ దాస్ ఊటుకూరి లక్ష్మీకాంతం గారికి ఇచ్చిన బెల్ట్ సంస్కృత కవయిత్రి. ఊటుకూరి లక్ష్మీకాంతం గారికి ఇచ్చిన బెల్ట్ సంస్కృత కవయిత్రి. బెల్ట్ ఆఫ్ పోయెట్స్ రాసిన నవల బెల్ట్ ఆఫ్ పోయెట్స్. సంస్కృతానికి దగ్గరగా ఉండే భాషలు చెక్, స్లావ్. చెక్, స్లావ్. లిథువేనియా భాష సంస్కృతానికి చాలా దగ్గర సంబంధ సన్నిహితం కలిగి ఉంటుంది. లిథువేనియా భాష సంస్కృతం బాగా భాష చాలా దగ్గరగా ఉంటాయి అన్నమాట. తెలుగులో తొలి యాత్ర రచయిత్రి శ్రీమతి పోతం జానకమ్మ. తొలి యాత్రా రచయిత్రి పోతం జానకమ్మ గారు. జానకమ్మ గారు తన యాత్రానుభవాన్ని Pictures of England Pictures of England అనే పేరుతో ఆంగ్లంలోకి అనువదించారు పద్దెనిమిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో. నూట నలభై నూట నలభై ఆరు సంవత్సరాల తర్వాత కాళిదాసు పురుషోత్తం గారు తెలుగులోకి జానకమ్మ ఇంగ్లాండ్ యాత్ర అనే పేరుతో అనువదించారు. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత అన్నమాట. ఆటా జనికంచే ఎండ్లూరి సుధాకర్, ఇనుపతెర వెనుక రావూరి భరద్వాజ, నవభారతి మాలతి చందూర్. రష్యాలో స్నేహయాత్ర వాసా ప్రభావతి. రష్యాలో స్నేహయాత్ర వాసా ప్రభావతి గారు. నేను చూసిన అమెరికా అక్కినేని నాగేశ్వరరావు గారు. కాశీయాత్ర చరిత్ర ఏనుగుల వీరస్వామి గారు. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి రాసిన కథలు డెబ్బై ఐదు ఉన్నాయి. వాటిలో కొన్ని వడ్ల గింజలు, మార్గదర్శి, పుల్లంపేట జరీచీర, గులాబీ అత్తరు, వీరపూజ, కీలెరిగిన వాత. ఈయన రాసిన నవలలు మిథునానురాగం, శ్మశాన వాటిక. నాటకాలు రాజరాజు, రాక్షస బంధనం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.